లక్షవారం సందర్భంగా మీ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మార్గశిర మాసం చాలా పుణ్యమాసం. అంటే మార్గశిర లక్షవారాలు చేస్తూ ఉంటారు. వారందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా ఆ అమ్మలగన్న అమ్మ కనక కనక మహాలక్ష్మీదేవి శుభాశీస్సులు మీ అందరికీ తోడు నీడుగా ఉండాలని ఆశిస్తూ, ఇప్పుడు మనం ఆరు పదిహేను ఇరవై నాలుగు తేదీలలో జన్మించిన వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏ విధంగా ఉంటుంది, ఏమిటి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరం వీరికి ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్తారు. అంటే ఆధ్యాత్మిక చింతన అధికంగా ఉంటుంది. భౌతిక అభివృద్ధిపై ఎక్కువ దృష్టి పెట్టరు. భౌతికంగా అభివృద్ధి మీద ఎక్కువ దృష్టి పెట్టడానికి అవకాశం లేదు. నలుగురికి దూరంగా ఉంటూ ధ్యానం అంటే భగవంతుడి యొక్క జ్ఞానం ప్రారంభించడానికి కూడా అవకాశం ఉంది. ఆత్మ పరిశీలన చేసుకుంటారు. అంతఃస్తబ్దతతో నిండి ఉండి పురోగభివృద్ధి అంటే అభివృద్ధి అన్నది చాలా తక్కువగా ఉంటుంది. దీని గురించి అస్సలు ఎక్కువగా చింతించడం కూడా జరగదు. కానీ ప్రాపంచిక విషయాల పట్ల, ఆస్తులు, వ్యవహారాల విషయాల్లో స్నేహితులతో, బంధుమిత్రులతో చర్చించి వారి సహాయ సహకారాలు తీసుకోవడం అన్ని విధాలా శ్రేయస్కరం. ఒక్కొక్కసారి ఊహించని విధంగా అపార్థాలకు దారితీసే అవకాశం కూడా పొంచి ఉంటుంది. అందువలన వ్యాపార వ్యవహారాల్లో అంటే నిర్వహించు వృత్తి వ్యాపార వ్యవహారాల్లో రిస్క్ తీసుకోవడం అంత మంచిది కాదు. అంటే ఇది ఓన్లీ సజెషన్స్ కింద చెప్తున్నాం సార్, మంచిది కాదు. అదేవిధంగా ప్రేమ వ్యవహారాలు ప్రేమ వ్యవహారాల్లో తలదూర్చకుండా ఉంటే మంచిది. అంటే ఇది ముఖ్యంగా యూత్ గురించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే రేపు పొద్దున్న చాలా సమస్యలు ఎదుర్కోవలసిన పరిస్థితి, ఆవశ్యకత ఏర్పడుతుంది.
అంచేత ప్రేమ వ్యవహారాలకి దూరంగా ఉండండి. కోర్టు న్యాయ సంబంధమైన వ్యవహారాల్లో విజయ డంకా మోగించడానికి అవకాశం ఉంటుంది. తీర్థయాత్రలు నిర్వహిస్తారు. చాలా కాలంగా చాలా కాలంగా అంటే ఎప్పటి నుంచో ఉన్న ఆలోచన ఏమిటంటే కనుక విదేశీ ప్రయాణాలకు చేసే ప్రయత్నాలు విదేశీ ప్రయాణాలకు చేసే ప్రయత్నాలు ఫలించడానికి ఎక్కువ అవకాశం ఉంది. విద్యార్థులకు విదేశాలలో చదువుకోవాలనే కోరిక కూడా తీరుతుంది. ధనిష్ట నక్షత్రం గురించి ఆల్రెడీ చెప్పడం జరిగిందండి. అప్పుడు చెప్పినప్పుడు మీరు లైవ్లో కూడా ఉన్నారు, ఒకసారి చూసుకోండి. విద్యార్థులకు విదేశీ అంటే విదేశీ చదువులు చదువుకునే యోగ్యత కూడా సంప్రాప్తమవుతుందన్నమాట. ఈ సంవత్సరంలో ఓర్పు, ఆశా దృక్పథం, నమ్మకం కలిగి ఉండడం చాలా మంచిది. ఓర్పు వహించాలి, ఆశా దృక్పథం కలిగి ఉండాలి. ఈ సంవత్సరం ఆధ్యాత్మికత సంవత్సరం కాబట్టి ఎక్కువగా ఆధ్యాత్మికం వైపే మక్కువ చూపించడానికి అవకాశం ఉంటుంది. అంటే ఆధ్యాత్మిక సంబంధిత శాస్త్రాలైన జ్యోతిష్యం, న్యూమరాలజీ, అలాగే హస్త సాముద్రికం, తాంత్ర తంత్రశాస్త్రాలు, హిప్నాటిజం లాంటివి మీద అవగాహన చేసుకునే అవకాశం ఉండడానికి అవకాశం ఉంది. అటువంటి ఆధ్యాత్మిక చింతన మరలా ఎనిమిది సంవత్సరాల తర్వాత కానీ రాదు అని డంకాబద్ధంగా చెప్పచ్చు. అంటే మళ్ళా మీకు ఆధ్యాత్మిక చింతన కావాలంటే ఎయిట్ ఇయర్స్ వెయిటింగ్ చెయ్యాలి, తప్పదు. రీసౌండ్ వస్తుందా? ఓకే. అంచేత ఈ సంవత్సరం వీరికి ఆశాజనకంగా ఉంటుంది కాబట్టి ముఖ్యంగా విద్యార్థులకి విద్యార్థులకి మంచి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు కొద్దిగా కృషి చేస్తే మంచి చాలా మంచి ర్యాంకులు అవి సాధిస్తారు.
ఓకే, ఆశా దృక్పథం ఆశా దృక్పథం కలిగి ఉండడం మంచిదే. నమ్మకం కలిగి కూడా ఉన్నారు. ఈ సంవత్సరం వీళ్ళకి ఆధ్యాత్మికత సంవత్సరం అన్నమాట వీళ్ళది. వీళ్ళు నేర్చుకోవాలంటే ఇంట్రెస్ట్ ఉంటే న్యూమరాలజీ, జ్యోతిష్ శాస్త్రం, హిప్నాటిజం, తంత్రశాస్త్రాలు వాటి కూడా వాటి మీద కూడా మక్కువ చూపించడానికి అవకాశం ఉంటుంది. అదండి విషయం. ఇది అంటే ఆరు పదిహేను ఇరవై నాలుగు జన్మ తేదీల్లో పుట్టిన వారి యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం యొక్క సంవత్సర ఫలితాలు వివరించడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని సహృదయంతో అర్థం చేసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.